హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనే మీ Rambabu, Khammam real estate YouTube channel. Khammam to Yellandu హైవేలో శ్రీ బాలాజీ ఎస్టేట్ వెంచర్ గురించి నేను ఆల్మోస్ట్ తీసాను ఇంతకుముందు. ఇది OLD వెంచర్ అండి, డిటీసీపీ వెంచర్, 30 ఎకరాల వెంచర్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చేసి వర్క్ జరుగుతుంది. సో ఆల్రెడీ బుక్ చేసుకున్నారు. సో ఇప్పుడు ఎందుకు తీస్తున్నానంటే ఆల్రెడీ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఆల్రెడీ కస్టమరు ప్లాట్లో వాళ్ళ నేమ్ బోర్డ్స్ పెట్టేసి వాళ్ళ నేమ్స్ కూడా రాస్తున్నారండి. సో ఇలాంటి అప్డేట్స్ మీకు ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఇంతకుముందు చాలామంది తీసుకున్నారు. సో వాళ్ళకి నేను అప్డేట్ ఇస్తున్నాను. ఇంకా తీసుకోవాల్సిన వాళ్ళు ఖమ్మం టు ఇల్లందు హైవేలో తీసుకోవాల్సిన వాళ్ళు వెంటనే కాల్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియో గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదండి, ఆ వీడియో వచ్చేసి చాలా చాలా మంచిగా డెవలప్మెంట్ చేశారండి. మొత్తం కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా బ్లాక్ టాప్ రోడ్స్ ఒక్కటే ఉందండి. దాంతోపాటు మనకి బ్లాక్ టాప్ రోడ్స్తో పాటు వాటర్ ట్యాంక్ కానివ్వండి, ఇక చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అవుతున్నాయి. సో ఈ వెంచర్ వచ్చేసి మనకి ఇటు మెయిన్ ఖమ్మం ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుందండి ప్రాజెక్ట్ ఇది వచ్చేసి. అదేవిధంగా ఖమ్మం ఎన్టీఆర్ సర్కిల్కి బైపాస్కి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా ఖమ్మం రఘునాథపాలెంకి అతి దగ్గరలో ఉంటుంది. ఇది ముఖ్యంగా మనం ఖమ్మం టు ఇల్లందు 4 లైన్ హైవేకి ఆనుకొని ఉంటుందండి. డిటీసీపీ వెంచర్ అండి. సో ఆల్మోస్ట్ ఎలక్ట్రిసిటీ కానివ్వండి, అండర్గ్రౌండ్ డ్రైనేజీ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, వాటర్ పైపులు కనెక్టివిటీ కానివ్వండి, చుట్టూ ప్రహరీ గోడ కానివ్వండి, చూస్తున్నారు కదా. సో అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. దీనిలో ఆల్మోస్ట్ ప్లాట్స్ మొత్తం అయిపోయినాయండి. కొన్ని ప్లాట్స్ ఏమన్నాయి. దీనికి దీని తర్వాత ఇంకా వెంచర్ కూడా వేశారు, సన్ రైజ్ సిటీ. ఇది వచ్చేసి మన ఈ వెంచర్ నుంచి ఒక 1 కిలోమీటర్ వెళ్ళగానే ఉంటుందండి. అది 16 ఎకరాల వెంచరు. సో ఎలాంటి హైవే ఫేసింగ్ వెంచర్లో కావాల్సిన వారు అన్నవారు వెంటనే కాల్ చేయండి. కాల్ చేస్తే సేమ్ ఇదైతే ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా ఆ వెంచర్ కూడా అదే విధంగా ఉందండి. సో చూస్తున్నారు కదా, నేమ్స్ బోర్డు పెట్టేసి నేమ్స్ రాస్తున్నారు మొత్తం టోటల్గా. సో చాలా చాలా బాగుందండి వెంచరు. ఇంకా ఇల్లందు హైవేలో, ఎందుకంటే ఇల్లందు హైవేలో చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుందండి. చాలామంది కూడా ఇల్లందు హైవే ఎప్పటి నుంచి అంతే ఉంటుందని అంటారు. ఎప్పుడైనా చూడండి, మనం పెట్టిన పెట్టుబడికి మీకు ఎక్కడైనా ఒక డిపాజిట్ చేసుకుంటే బ్యాంకులో కానీ వీటిలో ఇంకా వేరే వాటిలో ఎక్కడైనా మీకు ఒక నమ్మకం ఉంటుంది ఎంత వస్తుంది అన్నది. కానీ రియల్ ఎస్టేట్లో ఎలా ఉంటుందంటే ఒక 6 మంత్స్ మీరు కొన్న తర్వాత ఒక 3 months, 6 months, 1 year పెరగపోటు. కానీ ఒక్కసారి హైప్ వచ్చిందనుకోండి, ఆ సరౌండింగ్లో రోడ్లు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా నేషనల్ హైవేస్ కానీ శాంక్షన్ అవ్వడం జరిగింది అనుకోండి, మీరు పెట్టిన పెట్టుబడి డబల్, త్రిబుల్, ఫోర్త్, 500% పెరిగే ఛాన్స్ ఉంటుంది. అది కనిపించదు మనకి. సో చాలామంది కూడా ఏం చేస్తారంటే తీసుకుందాం తీసుకుందాం అని నెగ్లెక్ట్ చేస్తూ వెళ్ళిపోతారు. సో మనం అలానే అనుకుంటుంటాము, ధరలు పెరుగుతూనే ఉంటాయండి. సో ఇంకా లేట్ చేయమాకండి. ఓకే, వెంచర్ చూస్తున్నారు కదా, చాలా చాలా మంచిగా డెవలప్మెంట్ చేస్తున్నారు. దీని తర్వాత ఇంకా వెంచర్ కూడా ఉందండి, వీళ్ళది బాలాజీ వారిది గజం వచ్చేసి 5,500 ఉంది. అదేవిధంగా 7,500 రూపాయలు ఉంది. చాలామంది కూడా అడుగుతున్నారు తక్కువ రేట్లో కావాలండి మనకు, గజం 5,500, 6,000లో మినిమం ఒక 6 లక్షలు 7 లక్షలు ప్లాట్ కావాలండి, ఒక 10 లక్షల ప్లాట్ కావాలండి అంటున్నారు. సో మీకోసం నేను మంచిగా మీకు సజెషన్ చేస్తాను. హ్యాపీగా ఒకవేళ ఆ బడ్జెట్లో మీరు కావాలంటే నాకు కాల్ చేయండి, మీకు అదే బడ్జెట్లో కూడా నేను ఇప్పించడం జరుగుతుంది. బాలాజీ వారిది అది వచ్చేసి మనకి కోయిచలకు దగ్గర ఉందండి. Okay, open plots. So investment పర్పస్కి చాలామంది కూడా ఇన్వెస్ట్మెంట్ అవ్వండి, మా దగ్గర ఫ్యూచర్ పిల్లలకి అదే పెరుగుతుందండి, ల్యాండ్ ధరలు అవే పెరుగుతాయి అంటున్నారు. సో హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలన్నా కూడా నేను హ్యాపీగా మీకు ఇప్పిస్తాను. సో నాకు కాల్ చేసినట్టయితే మీరు. ఓకే, చూస్తున్నారు కదా వెంచరు. సో చాలా చాలా ఆల్రెడీ ఇంతకుముందు ఓల్డ్ వెంచర్స్ మంచిగా కంప్లీట్ అయిపోయినండి. శ్రీగంధం మొక్కలు చెట్లు కానివ్వండి, రఘునాథపాలెం దగ్గరలో చింతకుర్తి రోడ్లు అన్నీ కంప్లీట్ చేసుకున్నారు. సో ఇది కూడా మంచిగా కంప్లీట్ అయ్యి సక్సెస్ఫుల్గా ఆల్రెడీ కంప్లీట్ అయ్యి ఇంకొక వెంచర్ వేశారు కాబట్టి సో ఇల్లందు హైవే మంచిగా ఒక మంచి, ఎందుకంటే మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయింది, ఫ్యూచర్లో ఖమ్మం టు డోర్నకల్ హైవే శాంక్షన్ అవబోతుంది. ఆల్రెడీ 4 లైన్ ఆల్రెడీ శంకుస్థాపన జరిగింది, మనందరికీ కూడా తెలుసు. సో ఇంకా మనం లేట్ చేసి ఇది ఆల్రెడీ చూస్తున్నారు కదా వెంచర్, ఇదంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇంకా లేట్ చేయమాకండి, ఎందుకంటే ధరలు ఏంటంటే ఇప్పుడున్న రేట్లు రేపు ఉండవండి, రేపున్న రేట్లు ఎల్లుండి ఉండవు. సో అందువల్ల ఎవరైతే ప్లానింగ్ రీసెంట్గా మొన్నటిదాకా మనకి ఎలక్షన్స్ అన్నారు, ఎలక్షన్స్ అయిపోయినాయి హ్యాపీగా, ఒక రేట్లు పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీకు ఎన్ని గజాలు కావాలి, ఒక 200 గజాలు కావాలా, ఒక కనీసం 111 గజాలు కావాలా, 200 కావాలా, 180 గజాలు కావాలా, మీకు ఎన్ని వందల గజాలు కావాలో మీ బడ్జెట్ ఏంటో నాకు చెప్పండి. మీకు చెప్పిన ఆ బడ్జెట్లోనే మీకు మంచి ప్రాజెక్టు ఇప్పించడం నేను మీకు జరుగుతుంది. కాబట్టి మీ బడ్జెట్ ఏంటో నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా. ఇల్లందు హైవేలో మంచి మంచి చాలా గ్రోత్ ఉందండి. ఇల్లందు హైవేలో ఎవరు కూడా లేట్ చేయమాకండి. ఇల్లందు హైవే ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అవుతుంది. గవర్నమెంట్ ల్యాండ్స్ వైపు ఇటు గవర్నమెంట్ ల్యాండ్స్ మొత్తం కూడా ఇటువైపే ఉండండి ఇల్లందు హైవేలో. సో మీరు పెట్టిన పెట్టుబడికి తక్కువ టైంలో రిటర్న్స్ రావడం జరుగుతుందండి. ఓకే, ఎవరు కూడా లేట్ చేయమాకండి. కింద నా నెంబర్ ఇస్తాను, మీరు నాకు కాల్ చేయండి. ఫర్దర్గా మీకు డీటెయిల్స్ ఏమైనా ఉంటే నాకు ఫోన్ చేసి కనుక్కోండి, అడగండి. అడిగితే మీకు ఏంటి ప్రాసెస్ ఏంటి అన్నది కూడా నేను మొత్తం టోటల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్దర్గా ఎలాగా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా మొత్తం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎన్ని గజాలు కావాలి ఏంటో నాకు చెప్పండి. చూస్తున్నారు కదా, స్ట్రైట్ కనిపించేది హైవేనండి. చూస్తున్నారు కదా, హైవే కనిపిస్తుంది, హైవే ఫేసింగ్లో ఉంది. దీంట్లో కంప్లీట్ అయిపోయినాయి. దీని తర్వాత ఇంకో ఒకటి ఉందండి. సో దాంట్లో కావాలంటే మీకు దాంట్లో నేను ఇప్పిస్తాను. డిటిసిపి వెంచర్ అండి. మీకు ఫస్ట్ 1/4 కట్టుకోవచ్చు. మీకు 200 గజాలు కావాలన్నా 400 గజాలు. ఇంకోటి ఏంది కమర్షియల్ కావాలంటారు చాలామంది కూడా. కమర్షియల్ కావాలన్నా కూడా 400 గజాలు, 1000 గజాలు, ఓకేనా. అదే 350 గజాలు కమర్షియల్ కూడా అందుబాటులో ఉన్నాయి. మంచి పెడితే మళ్ళీ మీ ముందుకు వస్తాను.